శ్రీ శివాయ గురవే నమః. Esha Dharmassanatanaha. మనకి తరచుగా వచ్చే కొన్ని ధర్మ సందేహాలు. యజ్ఞం అంటే ఏమిటి? యజ్ఞం అంటే ఆరాధించడం, అర్పించడం. దేవతలను ప్రీతికరంగా ఆరాధించి అర్పించే భావన దేవయజ్ఞం. పితృప్రీతికరమైన కర్మ పితృయజ్ఞం. మనుష్య, భూత, ఋషిగణాలకు ప్రీతి కలిగించే కర్మలను మనుష్యయజ్ఞం, భూతయజ్ఞం, ఋషియజ్ఞాలని అంటారు. అసలు మనం రోజును ఏ విధంగా లెక్కిస్తాం? అర్ధరాత్రి 12 తర్వాత తేదీ మారుతుంది. అయితే అప్పుడే మనకి రోజు మారుతుందా? నిజానికి మారదు. సూర్యోదయం తరువాతే రోజు మారుతుంది. సూర్యోదయం నుండి సూర్యోదయం వరకు మాత్రమే మనం ఒక రోజు క్రింద లెక్కిస్తాం. అర్ధరాత్రి అసలు లెక్కకే రాదు. సూర్యోదయమే మనకి ప్రధానం. ఉదయాత్ ఉదయం వారం అని శాస్త్రం చెబుతోంది. మనము అనేక సందర్భాల్లో భుక్తిముక్తులు అన్న పదము ఎక్కువగా వాడుతూ ఉంటాము. అయితే భుక్తి అంటే ఏమిటి, ముక్తి అంటే ఏమిటి అని మనకి సందేహం రావచ్చు. భుక్తి అంటే మామూలుగా మనం ఆహారం అని అర్థం చేసుకుంటాం. కానీ భుక్తికి అసలు అర్థమేమిటి ఇప్పుడు తెలుసుకుందాము. భుక్తిముక్తులు అనే మాట భోగం, మోక్షం అని అర్థాలను తెలియజేస్తుంది. ఇహలోకంలో భోగం అంటే భుక్తి, కర్మానుభవం అన్నమాట. జన్మించిన ప్రతి జీవునికి అంతిమ ప్రయోజనం మోక్షం, ముక్తి కర్మబంధనం నుండి విమోచనం. ఈ రెండిటిని తెలియజేసే పదాలే భుక్తిముక్తులు. శ్రీ శివాయ గురవే నమః. Esha Dharmassanatanaha.